పక్కన
చిన్నగా చూసే, చిన్నగా చిన్నగా రాని కదా.
సమస్తః నామ క్షేమ ధైర్య ధైర్య విజయ అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ దేవత అనుగ్రహ సంకల్పక పూర్వక. మధువర్గం సమర్పయామి.
అక్కడ ఉన్న ఎద్దులు ఆలపనారు మాల దగ్గరకు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాము.
రావాలి, రావాలి, బండి తీయాలి ముందు.
దయచేసి సిమెంట్ రోడ్డు మీద కార్లు బైకులు ఏదన్నా అడ్డు ఉంటే
రాని రాని అసలు ముందుకు రాని, రాని అసలు ముందుకు రావాలి చిన్నగా. రాని రాని చిన్నగా.
తీసుకుంటూ వెళ్ళిపోతారు. ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది ఏం లేదమ్మా. తగిలితే ఎవరిని కమిటీ వాళ్ళు ఎవరిని.
ఎక్కువైంది, ఎక్కువైంది.
చూడప్ప సిద్ధప్ప, నేను సింహం అంటాడబ్బా. అది గడ్డం గీసుకోలేదు, మేము గీసుకోగలం, అంతే తేడా. మిగతాదంతా సేమ్ టు సేమ్. అప్పుడు అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలయ్యింది, ఇప్పుడే మొదలయ్యింది.
చిన్నగా ముందుకే, చిన్నగా చిన్నగా రాని కదా. రాని రాని చిన్నగా రాని రాని అలా ముందుకి.
జయమ్మ జయమ్మ సముద్ర చాలమ్మ సై అంటారు.
చిన్నగా చిన్నగా అడ్డుకోండి, అడ్డుకోండి, పెట్టుకోండి. ఆగండి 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 ఆగండి. వార్లు పక్క తప్పుకోండి, వెళ్తున్నారు. పక్క తప్పుకోవాలి. వార్లు వార్లు కొంచెం ఆపండి ఆపండి ఆపండి. బండికి రెండు పక్కల నడవాకండి. ఆపండి ఆపండి ఆపండి. కంచుకోట
నువ్వు విసిలేస్తే ఆంధ్ర సోడా బుడ్డి, అది గిరగొడుతుంటే అలజడి రేగి జారుతుంది మిడ్డి. నీ అధరామృతం పుల్లారెడ్డి, నీ అధరామృతం పుల్లారెడ్డి, అర కేజీ అప్పుగా ఇస్తే కడతా వడ్డీ మీద వడ్డీ. నువ్వు విసిలేస్తే ఆంధ్ర సోడా బుడ్డి, నీ అధరా జాడి నిన్ను చూసి పట్టాలప్పే పడుచు రైలు గాడి. ఎన్ని కోట్ల విలువుంటుందో నువ్వు కాల్చు బీడి, ఎప్పుడప్పులవుతాడయ్యో నిన్ను కన్న డాడీ. బావిని తోడి రా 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 నీ నా నాకేడి రా సంధించానేని వెచ్చనైన గడ్డి. నీ అధరామృతం పుల్లారెడ్డి.
ఆపండి, ఆపు ఆపు ఆపు. ప్రస్తుత జత కొల్లా పున్నయ్య గారి జత. తదుపరి అరే నగలొత్తండి నగలొత్తండి. బండి బళ్ళుని వెనకటే బళ్ళుని చూసుకోండి, బళ్ళుని చూడండి. బా రోడ్డు మీద బళ్ళు ఉంటుంది. అరే బా రాడ్లు తీయాలి, కసువన్న రాడ్లు తీయాలి. స్లోగా తిప్పండి, తీశారు రాడ్లు తీశారు. స్లోగా తిప్పండి, స్లోగా తిప్పండి. ఆపండి, వార్లు వార్లు ఆపండి ఆపండి ఆపండి. తదుపరి జత తిప్పండి, స్లోగా స్లోగా తిప్పండి. రాడ్లు తీశారు, స్లో స్లో తిప్పండి తిప్పండి తిప్పండి, స్లో స్లో. స్లో స్లో స్లో. రాడ్లు వేసుకోండి, స్లో స్లో రాడ్లు వేసుకో.
ట్రాఫిక్ ఆపండి, బండి కర్లాలు ముందుకు వచ్చేయాలి. నగలెత్తుకోండి, నగలెత్తుకోండి. కరెంట్ వైర్లు చూసుకోండి. పైన గడకర్రలు రావాలి, గడకర్రలు రావాలి ముందుకి. ఆపు, ఆపు, ఆపు. టైట్ చేయండి. ఎద్దులు కాళ్ళలో పడుతున్నట్టుంది. మధ్యలో గొలుసు టైట్ చేయండి. ఒక తాడు తీసుకొచ్చాను, నా గొలుసు కాళ్ళలో పడినట్టుంది. పై లాక్కో, ఎదురు పైకి లాక్కోండి, పైకి కట్టుకోండి. వేసుకున్నారా? కాళ్ళు వైర్లు, కరెంట్ వైర్లు ఎత్తాలి. గడకర్రలు చూడండి, పైన చూడండి వైర్లు. రైట్, రైట్, రైట్. అరే కరెంట్ వైర్లు గడకర్రలు రెడీగా ఉండాలి. కరెంట్ వైర్లు పానీ పానీ కరెంట్ వైర్లు చూసుకోండి. ఆడ ఆపు, కరెంట్ వైర్లు రావాలి. గడకర్రలు ఆపు. పైన చూసుకోండి, తగలవా పైన సరిపోయిందా? రైట్. పైన పైన చూసుకోండి, పైన చూడండి, పైన చూడండి. అరరు చిన్నగా చిన్నగా ఆపు, ఆపు, ఆపు. స్లోగా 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 స్లోగా, చిన్నగా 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 చిన్నగా. ఆపు, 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 ఆపు. చిన్నగా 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 బానండి, చిన్నగా బానండి. ఆటో పక్కెళ్ళిపో, ఆటో పక్కెళ్ళిపో నువ్వు. ఆటో పక్కెళ్ళిపోవాలి గొంతులోకి. ఆటోలు పక్కెళ్ళిపోవాలి. ఆపు, ఆపు. చిన్న రోడ్డు వార్లు ఆగండి, వారు వారు ఆగండి.